Hi viewers, Olympics ఈ పేరు విని వినగానే గ్రీస్ గుర్తొస్తుంది. ఏన్షియంట్ అంటే పురాతన కాలం నాడు అనుకోవచ్చు. అప్పుడు అక్కడే ఒలింపిక్స్ స్టార్ట్ అయింది. ఆ తర్వాత మరల మోడర్న్ టైంలో అన్నప్పుడు మరల అక్కడే మొదలైంది. ప్రపంచ యుద్ధాలు జరుగుతున్నప్పుడు ఆగినట్టుంది, మరల స్టార్ట్ అయినట్టు. సో ఈ వేలో గ్రీస్కి సంబంధించి ప్రత్యేక స్థానం కల్పించాలి ఒలింపిక్స్ సంబంధించి. అందుకే ఫ్రాన్స్లో ప్యారిస్లో ఈ సెన్ నదిలో ఈరోజు ఒక 6 కిలోమీటర్లు దాదాపు ఒక క్యాంపెయిన్ లాగా స్టార్ట్ చేసి ఈ ఒలింపిక్స్ని స్టార్ట్ చేస్తూ ఉన్నారు. ఇందులో ఫస్ట్ ప్లేస్లో వచ్చేసి గ్రీస్ని పెట్టిన కవాతులో, మన భారత్ వచ్చేసి 84వ స్థానంలో ఉన్నారు. లాస్ట్లో వచ్చేసి ఈ ఫ్రాన్స్ వాళ్ళు ఉంటారు. మొత్తం 206 దేశాలు పాల్గొంటూ ఉన్నాయి. ఈ 206 దేశాలకు సంబంధించేసి 329 ఈవెంట్లలో పాల్గొంటూ ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ రన్నింగ్ ఒక క్రీడ అనుకోండి, ఈ రన్నింగ్లో మరల 5 km, 1 km, 100 metre ఇలా ఉంటాయి కదా, అలా చూడండి మొత్తం 32 క్రీడలు. 32 క్రీడల్లో 329 ఈవెంట్లలో 206 దేశాల నుంచి 10,500 మంది ఇక్కడ పాల్గొంటూ ఉన్నారు. ఓవరాల్గా ఇది చూస్తానికి వచ్చే వాళ్ళలో 3,20,000 మంది పబ్లిక్ ఉంటారని అంటున్నారు. సో ఎక్కడ కూడా వివక్షకు తావు లేకుండా, ఆడవారికి కానీ మగవారికి కానీ ఇబ్బంది లేకుండా the best వేలో అక్కడ అన్ని వస్తువులు కూడా సమకూర్చాలని అంటున్నారు. రేపు ఆగస్ట్ 11వ తారీఖు వరకు ఈ ఒలింపిక్స్ అనేవి నడుస్తూ ఉంటే the best వేలో వీళ్ళు రన్ చేయబోతున్నారు. ఎందుకంటే లాస్ట్ టైం ఒలింపిక్స్ వచ్చేసి 2021లో టోక్యోలో జరిగాయి. అప్పుడు కరోనా హడావుడు కదా, ఇంకేదో ఒలింపిక్స్ నడపాలి కాబట్టి నడిపారు కాబట్టి నడిపించేస్తున్నారు. బట్ ఈసారి ప్యారిస్లో వచ్చేసి ఎలాగా the best వేలో దుమ్ము లేపాలంటే వాళ్ళు చేయబోతూ ఉన్నారు. మన భారతదేశం నుంచి 117 మంది క్రీడాకారులు పాల్గొంటూ ఉన్నారు. ఇందులో నీరజ్ చోప్రా, మన నిఖత్ జరీన్, తర్వాత మన సింధు, ఇలా చెప్పుకుంటూ ఉన్నట్టయితే ఈసారి ఖచ్చితంగా గోల్డ్ కొట్టడంగా వాళ్ళు, గోల్డ్ మెడల్ సాధించే వాళ్ళు, సిల్వరు బ్రాంజ్ అన్నప్పుడు ఎక్కువ మందే ఉంటారని అంటున్నారు. I'm sure 117లో ఈసారి ఖచ్చితంగా రెండింకెల స్థానంలో మనలో పథకాలు అయితే కొడతారు. గోల్డా, సిల్వరా, బ్రాంజా ఏదైనా సరే. సో ఆల్ the best చెప్తూ ఉన్నా. ఈ రోజు నుంచి స్టార్ట్ అయ్యే ఒలింపిక్స్ హ్యాపీగా ఎంజాయ్ చేశాను. పనికి మన చెత్త రాజకీయాలు పక్కన పెట్టి స్పోర్ట్స్ని ఎంజాయ్ చేశాను.